నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. మన షాప్ వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. మనం ఇప్పుడు మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నామండి వీడియోలో. ఇప్పటికప్పుడు కొత్త కొత్త రకాలతో మేము వీడియోలు చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. కస్టమర్లు చాలామంది షాప్ వచ్చి తీసుకుంటున్నారు. ఐటమ్ మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు ఇస్తున్నామండి. అలాగే ఈ వీడియోలోని మనకి వచ్చే శ్రావణ మాసానికి పనిచేసే ఫ్యాన్సీ ఐటెంలో మంచి కొత్త మోడలు చూడండి. ఇది ఇప్పుడు వచ్చింది చూడండి. ఇది ఇలా ఇది సిక్స్ కలర్స్ వస్తుందండి. ఇది మన సేల్స్ చేసుకునే హోల్సేల్ కస్టమర్లకి అయితే చాలా బాగుంటుంది. రేటు కూడా మన దగ్గర అన్ని కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నానండి. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్కి కొన్ని రేట్లు చెప్పట్లేదండి, ఎందుకంటే హోల్సేల్ కస్టమర్లకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మేము బిజినెస్ చేస్తున్నామండి. ఆ హోల్సేల్ కస్టమర్లు తీసుకెళ్ళి వాళ్ళు సేల్ చేయాలి కనుక రీసేలర్లకి రేటు తెలిసిపోతే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కనుక హోల్సేల్ కస్టమర్ల రేట్లు మనం చెప్పట్లేదు. కొన్ని కొన్ని చెప్పట్లేదు, కొన్ని కొన్ని చెప్తున్నామండి. మీకు రేటు కావాలనుకుంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే అండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టి చెప్తే నేను మీకు రేటు మెన్షన్ చేస్తాను వాట్సాప్లో. ఐటమ్ అయితే మట్టుకు ఇదిగోండి ఇలా సిక్స్ కలర్స్ వస్తుంది. ఇది మంచి లైట్ వెయిట్లో బనారస్ ఫ్యాన్సీ అండి. ఇది ఇదిగోండి ఇది రిచ్ పళ్ళు కూడా మీకు కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇలా చూసారా, బార్డర్ కూడా చాలా వీవింగ్ బార్డర్తో చక్కగా సెల్ఫ్ బార్డర్ ఇచ్చారండి దీనికి. ఇదిగోండి మనకి మోడల్ చాలా క్లాస్గా ఉంటుందండి. సారీ సేల్ చేసుకునే వాళ్ళకి మంచి బాగా ప్రాఫిట్ వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా మొత్తం చీర అంతా ఇలా డిజైన్ వస్తుందండి. ఈ కలంకారీ శారీ మనం ఇలా జరీ వీవింగ్ ఇచ్చారు, ఇలా మనకి సిల్వర్ వీవింగ్ కూడా ఇచ్చారండి. చాలా డీసెంట్గా ఉంది, చాలా క్లాస్గా ఉందండి. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలాగ ఇచ్చారంటే అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇలా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చారండి. అట్లా ఇది బార్డర్ హ్యాండ్స్కి వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ అంటే ప్లెయిన్ కాదండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. మీరు దగ్గరగా చూస్తే తెలుస్తుంది, అలా సెల్ఫ్ ఇచ్చారండి. అలా ప్లెయిన్గా కనిపించేటట్టు సెల్ఫ్ ఇచ్చారు. డిజైన్ అయితే మటుకు చాలా బాగుందండి. మోడల్ కూడా కొత్త మోడల్ అండి. ఇది రేట్ వచ్చేసి మన దగ్గర ఏదైనా సరే రీజనబుల్ రేటులోనే ఉంటుందండి. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే, కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు కానీ, అంటే వ్యాపారం చేస్తున్నవారు కానీ మన షాపుకి వచ్చి చూసుకుంటే అండి రేట్లు చాలా రీజనబుల్ రేట్లుగా పడతాయండి. ఏమండి, ఇది ఒక డిజైన్ వచ్చిందండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది. ఇందులో లైట్ షార్ట్లో ఒకటి వచ్చిందండి. ఇది ఫ్లోరల్ డిజైన్తో ఏమండి వీవింగ్ జెరీ వీవింగ్తో స్పార్కిల్ డిజైన్ ఇచ్చారండి. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది. ఇదిగోండి చాలా హైలైట్ హైలైట్ అంటే మామూలుగా లేదండి. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మన శ్రావణ మాసానికి వచ్చిన మోడల్లో సరికొత్త మోడల్స్ అండి. ఇదిగోండి, సారీ అంతా ఇట్లా వచ్చింది చూసారా, మెత్తన క్లాత్లో వీవింగ్ క్వాలిటీలో ఇలా మనకి జెరీ వీవింగ్లు, సిల్వర్ వీవింగ్లతో మొత్తం మీనాకరీ వర్కులతో ఇచ్చారండి. మనకి ఇదిలో కూడా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ ఏమో ఇలా ఇచ్చారండి. చాలా బాగా ఇచ్చారండి. ఇందులో కూడా కలర్స్ అన్ని కూడా వాటర్ కలర్స్ ఇచ్చారండి. ఇదిగోండి ఇలా కలర్స్, ఇదిగోండి ఇందులో మనకి ఫైవ్ కలర్స్ ఇచ్చారండి. ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇందులో ఇందులోనూ కూడా మనకి బ్లాక్ అది ఉండదండి. మన శ్రావణ మాసంలో సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్, ప్రాఫిట్ కూడా తెచ్చిపెట్టే ఐటమ్ అనే చెప్పాలండి. ఏమండి, తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఈ సంవత్సరం వచ్చిన శ్రావణ మాసానికండి వర్కుల్లో సిల్వర్లో రెండి షిఫాన్లో ఇచ్చారండి. ఇది క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ ఇలా చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది. కొత్త క్వాలిటీలో ఇచ్చారు. తర్వాత మనకి బార్డర్ అంతా కట్ వర్క్ బార్డర్తో ఇచ్చారు. చాలా మంచి బార్డర్ ఇచ్చారు. కలర్స్ కూడా సిక్స్ కలర్స్ ఇచ్చారండి. ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఫుల్ డార్క్ చార్ట్తో వస్తాయండి. మొత్తం సిల్వర్ సిరోజ్గా స్టోన్ ఇచ్చి సిల్వర్ బార్డర్ వర్క్ చేసి చాలా బాగా ఇచ్చారండి. ఇంకండి ఇట్లా రెండే షిఫాన్లో చాలా బాగుందండి. ఇలా చూసారు కదా, కలర్స్ క్వాలిటీ కూడా చాలా మెత్తన క్వాలిటీ ఇచ్చారు. మెత్తగా ఉందండి కలర్స్ కూడా. ఇదిగోండి ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. మన దగ్గర ఇలా సిక్స్ కలర్స్ కోమో తీసుకోవాలండి. ఇందులో సింగిల్ సారీ అది ఉండదు. మీరు ఇలా తీసుకు సేల్ చేసే వాళ్ళు తీసుకెళ్తే అంటే చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటమ్. మోడల్ కూడా కొత్త మోడల్ కదండి. ఇదిగోండి ఈ సంవత్సరం వచ్చిన మోడల్లో కొత్త మోడల్. మీకు ఇందులో క్యాట్లాగ్ కూడా ఉందండి. ఇది క్యాట్లాగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ సిక్స్ కలర్స్ కూడా మనకి చాలా బాగుంటాయండి. మొత్తం సారీ అంతా ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. సారీ హ్యాండ్స్కి ఏమో ఇలాగ వస్తుంది, బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలాగ వచ్చి బుట్టీలు వస్తాయండి. సిల్వర్ స్టోన్ అంతా సారీ అంతా వస్తుంది. మీకు చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా వస్తుందండి చీర డిజైన్ అంతా ఇలా వస్తుంది. క్లాత్ మెత్తగా ఉంటుందండి, లైట్ వెయిట్తో వస్తుందండి ఇది క్లాత్. స్టోన్ అంతా సారీ అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి దీన్ని ప్రిండి షిఫాన్ అంటారు. ఈ సంవత్సరం వచ్చిన లేటెస్ట్ క్వాలిటీలో లేటెస్ట్ ఐటమ్ అండి ఇది. ఇలా వస్తుందండి. అంటే మనకి ఇది స్మూత్ క్వాలిటీ అండి. ఫోల్డింగ్ ఓపెన్ అయితే మళ్ళీ ఫోల్డింగ్ చేయడం కష్టంగా ఉంటుంది. మెత్తగా ఉంటుందండి క్లాత్, జారిపోతుంది క్లాత్ అయితే మటుకి. ఇదిగోండి.
చాలా బాగుందండి. విత్ బ్లౌజ్ ఇచ్చారు ఇది. ఇలాగా ఐటమ్ అయితే మటుకు సూపర్ ఐటమ్ అండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో కొత్త కొత్త ఐటమ్, శ్రావణ మాసానికి సరిపడే ఐటమ్, మంచి ఐటమ్ వచ్చిందండి. సేల్స్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మన షాప్కి వస్తే కొత్త రకాలు మీరు పర్చేస్ చేసుకొని మన షాప్ నుంచి మీరు వెళ్ళొచ్చండి. ఎందుకంటే మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. అలాగా అలా సేల్ చేస్తూనే ఉంటాం. కొత్త కొత్త ఐటమ్ మన దగ్గరికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. చూడండి, తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత క్యాటలాగ్ రేంజ్ లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఫిరోజ్గా స్టోన్ సిల్వర్ తో ఇచ్చారు. ఇది చాలా బాగుందండి మోడల్ అయితే మనకి కొత్త కొత్త మోడల్ అండి. ఇది లేటెస్ట్ మోడల్. ఇదిగోండి కలర్స్ అయితే ఇందులో మనకి సిక్స్ కలర్స్ ఇచ్చారండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మన శ్రావణ మాసానికి ఫాస్ట్ గా సేల్ అయ్యే ఐటమ్ లో ఇది జార్జెట్ క్వాలిటీలో ఇచ్చారండి. ఇది లైట్ క్రష్ వచ్చి జార్జెట్ క్వాలిటీ వస్తుందండి. ఇది చాలా విపరీతమైన సేల్స్ అండి. సేల్స్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇలా సిక్స్ కలర్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే అండి మోడల్స్ కూడా ఎదురుపోతే కలర్స్ కూడా బాగా ఇచ్చారండి. ఇలా సిక్స్ కలర్స్ అయితే ఇదిగోండి మోడల్ అయితే మటుకు ఇలాగ వస్తుంది చూడండి. ఇది క్యాట్లాగ్ ప్రకారం మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. ఇది స్టోన్ వర్క్ అది బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా సిక్స్ కలర్స్ కూడా తీసుకొచ్చాను. సేల్ చేసే వాళ్ళకి చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. ఇది కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చారండి. ఇదిగోండి వర్క్ అయితే మోడల్ అని చెప్పాను కదండి ఇప్పుడు మీకు. ఇలా మొత్తం చీర అంతా ఇలాగా కట్ వర్క్ చేశారండి. ఇది ఇదిగోండి మొత్తం సారీ అంతా కట్ వర్క్ చేసి చీర స్టోన్ ఇచ్చి మొత్తం పళ్ళులో ఒక పక్కన క్రాస్ గా హెవీ వర్క్ చేసి ఇచ్చారండి. సారీ అంతా ఇలా స్టోన్ తో సిరీస్ స్టోన్ తో క్రషింగ్ జార్జెట్ తో ఇచ్చారండి ఇలా మొత్తం. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ చేసి ఇచ్చారండి. ఇది ఇలా వర్క్ వర్క్ బ్లౌజ్ తో చేసి ఇచ్చారండి. ఇది డిజైన్ కూడా బాగుందండి, చాలా బాగుంది. కలర్స్ కూడా ఇందులో మనకి సిక్స్ కలర్స్ ఇచ్చారు. సిక్స్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చారు. లైట్ లైట్ సెల్ఫ్ తో లైట్ షేడింగ్ తో ఇచ్చారండి. ఇది బాగా ఇచ్చారండి. ఇలా మోడల్ అయితే మటు కొత్త కొత్త మోడల్స్ అండి. మన షాప్ లో మోడల్స్ అయితే ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. ఇలా సిక్స్ కలర్స్ ఇలా కోంబో తీసుకుంటే అండి మీకు మంచి రేటు పడుతుందండి. చాలా వీలుగా పడుతుంది, తగ్గించి పడుతుందండి. వీటి యొక్క రేటు కావాలంటే మాకు వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ చేసి, అదే వాట్సాప్లో మీ స్క్రీన్ షాట్ తీసి పెడితే అండి, నేను వెంటనే రేట్ మీకు మెసేజ్ చేస్తానండి. ఏమండి, నమస్తే అండి. తర్వాత వీడియో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.